ఒక షాప్కి పోయినా, ఆఫీస్కి పోయినా. ఆఫీస్కి పోతే వాళ్ళు ఏం చేస్తారంటే, నేను అక్కడ పోయినతోనే వాళ్ళు ఏం చేసారు, కవర్ల chaya పట్టుకొచ్చారు. మేము ఎనిమిది మంది ఉన్నాం, వాళ్ళు ఆరుగురు ఉన్నారు, నేను నా ఫ్రెండ్, ఎనిమిది మంది అయినాం. కవర్ల chaya పట్టుకొచ్చారు, ఆ పేపర్ గ్లాసులలో పోసిర్రు, అందరికి ఇచ్చారు. సరే తాగినాం. తాగిన తర్వాత వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకున్నాను. బాబు నేను ఒక్కటి చెప్తే ఇంటరా అన్నా. సరే చెప్పండి సార్ ఇంటామని అన్నారు. ఇంటామని అంటే అసలు chaya తాగుడే మనం తప్పు, ఫస్ట్ పాయింట్. రెండవది, plastic బాటిల్లో నీళ్ళే తాగద్దంటే మీరు plastic కవర్లో chaya తీసుకొచ్చి పేపర్ గ్లాసులలో తాగద్దంటే పేపర్ గ్లాసులలో పోసిరి. అంటే మీతో పాటు ఇతర ఆరోగ్యాలు కూడా చెడిపోతాయి కదా, మీ ఆరోగ్యం చెడిపోతాయి కదా. ఇంకా నాదంటే అరవై ఐదు సంవత్సరాలు పెద్ద ఎఫెక్ట్ పడది. మీరు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు ఉన్న వాళ్ళు లైఫ్ అంతా బతికేటోళ్ళు ఇట్లా తాగితే ఇప్పుడు నీకు లోటు పడదు కావచ్చు, కానీ ఫ్యూచరు ఇంకో పది సంవత్సరాలు కావచ్చు. మీరు నా వయసు వచ్చి నాకు ఎంత లోటు పడుతుందో మీకు అర్థమవుతుందా? కాబట్టి మీరు రోజుకి ఎన్ని ఛాయలు తాగుతారు? మేము సారు ఇట్లనే ఒక పద్దెనిమిది ఇరవై మినిమం అయితే అన్నాడు. ఇరవై అయితే ఒక్కరోజు chaya తాగకండి, ఒకటే ఒక రోజు బంద్ చేయండి. రెండు వందలు అయితే ఆ రెండు వందలు తీసుకపోతే యాభై రూపాయలకు అరడజన్ కప్పులు వస్తున్నాయి ఫుట్పాత్ మీద. అరడజన్ కప్పులు తెచ్చుకోండి, నూట యాభై రూపాయలకు ఫ్లాస్క్ వస్తుంది. ఈ రెండు తెచ్చుకోండి, తర్వాత నెక్స్ట్ డే నుంచి తెచ్చుకొని తాగుండ్రి, మంచిగా ఉంటుందని చెప్పినాడు. సరే సార్ మంచి పని చెప్పారు, మాకు ఎన్ని రోజులు ఆలోచన లేదన్నారు. సరే అని చెప్పి చెప్పి వచ్చిన. ధన్యవాదాలు.